అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జనజాగృతి సంస్థ తరపున గత పది సంవత్సరాలుగా వినాయకుని మట్టి ప్రతిమలను ఉచితంగా ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంది. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి ఏంటంటే, మట్టి ప్రతిమల్ని వాడి పర్యావరణాన్ని పరిరక్షించండి అనేటువంటి లక్ష్యంతో ప్రజల్లో అవగాహన కలగజేయడం కోసం అని చెప్పి మేము ప్రతి సంవత్సరం ఉచితంగా మట్టి వినాయకుడిని ఇవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంది. పురాణ ఇతిహాసాలను మనం చూసినప్పుడు కూడా పంచభూతాల్లో ఒకటైనటువంటి నీరు, మట్టి ఈ రెండు కలిసినట్లయితే దానికి చైతన్యమైనటువంటి శక్తి వస్తుంది. అందుకనే వినాయకుడిని నీరు మట్టి రెండు కలిపినటువంటి పదార్థంతో వినాయకుడిని తయారు చేస్తే దానికి విశేషమైనటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి అలాంటి మట్టి వినాయకుడిని పూజించడం వల్ల కుటుంబంలో ఉన్నటువంటి అందరికీ మేలు జరుగుతుంది అనేటువంటి ఆలోచన మనకు మన సనాతన ధర్మంలో చెబుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని గత పది సంవత్సరాలుగా మేము చేస్తున్నాం. మిట్టూరు ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా, ప్రజలందరూ కూడా ప్రతి సంవత్సరం వచ్చి వినాయక మట్టి ప్రతిమలు తీసుకుని వారి ఇళ్లలో పూజించి నిమజ్జనం చేసుకుంటారు. ఆ విధంగా పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం కోసం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ సంవత్సరం కూడా మట్టి ప్రతిమలను మేము ఉచితంగా పంపిణీ చేస్తాము. శుభాకాంక్షలు.